హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ మధ్యకాలంలో లేనంత భారీగా బంగారం మరియు వెండి ధరలు అనేవి ఒకసారిగా పెరిగిపోయాయి కదా. అయితే ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం నిన్న పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఎలా ఉన్నాయి, పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తొంభై వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. ప్రస్తుతానికి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొమ్మిది వేల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇవి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఇప్పటికి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఇంకా బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలు ప్రస్తుతానికి స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.